Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో మనము పప్పు నానపెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా దోశ ప్రీమిక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో మనకి దోశలు ఏ టేస్ట్ అయితే ఉంటాయో ఈ ప్రీమిక్స్తో కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ఈ ప్రీమిక్స్ వచ్చేసి బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూస్ఫుల్ అవుతాయి. అలానే టైం సేవింగ్ ప్రాసెస్ అన్నమాట. ఈ ప్రీమిక్స్ని మీరు 1 ఇయర్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక క్లాత్ తీసుకోండి. దీంట్లోకి మనం ఇప్పుడు ఒక కప్పు మినపప్పు, ఇక్కడైతే నేను గుళ్ళ పప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మినపప్పు మీద డస్ట్ అంతా ఉండిద్ది కదా, సో దాన్ని ఇలా క్లాత్తో అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి ఈ మినపప్పు అనేది వేసుకోండి. అంటే ఒక కప్పు మినపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి మనకి చేత్తో పట్టుకునే అంత వేడిగా ఉండాలన్నమాట మినపప్పు అనేది. మరి ఓవర్గా ఫ్రై చేయకూడదు. ఓవర్గా ఫ్రై చేస్తే ఏంటంటే మనకి దోశ టేస్ట్ అనేది మారిపోయిద్ది. సో ఇక్కడైతే మనకి ఈ పప్పు అనేది చక్కగా వేగింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ బియ్యం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే రేషన్ బియ్యం కానీ దోశ బియ్యం ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా సేమ్ మినపప్పు ఎలా అయితే వేయించుకున్నామో అలానే వేయించుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వచ్చేసి పచ్చెనగపప్పు, పావు కప్పు అటుకులు. ఇక్కడ అటుకులు వచ్చేసి కొంచెం మందం ఉన్న అటుకులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే ఏంటంటే మనకి దోశ అనేది మంచి కలర్లో వచ్చింది అనమాట. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సో మనం మినపప్పు ఎలా అయితే వేయించుకున్నామో దానికన్నా ఇంకొంచెం సేపు ఎక్కువగానే వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇప్పుడు మీకు ఒకసారి క్వాంటిటీ చెప్తాను ఉండండి. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యము, పావు కప్పు పచ్చెనగపప్పు, పావు కప్పు వచ్చేసి అటుకులు, అలానే ఒక హాఫ్ స్పూను మెంతులు ఇవన్నమాట. సేమ్ ఈ క్వాంటిటీతోనే వేసుకోండి, మీకు దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే మనకి ఇవి పూర్తిగా చల్లారాలి. ఇక్కడైతే ఇవి చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఒకేసారి మొత్తం వేయకుండా కొంచెం సగం వేసుకోండి. సగం వేసుకుని దీన్ని మనం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మిక్సీతో అవ్వకపోతే మీరు మిల్లుకు కూడా పట్టించుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుని పట్టించుకోండి. సో ఇక్కడైతే నేను గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లో జల్లెడ పెట్టుకుని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా జల్లించుకోవాలి. ఇలా మనం పిండినంతా జల్లించుకున్నాక ఇక్కడైతే మన ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయింది. సో ఇలా ఫైన్ పౌడర్ లాగా ఉండాలి, ఎక్కడ మనకి బరకగా తగలకూడదు, ఫైన్ పౌడర్ లాగా ఉండాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇక్కడైతే మనకి ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవాలి. సో ఈ ప్రీమిక్స్ అనేది మనము 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. బయటైనా 1 ఇయర్ స్టోర్ చేసుకోవచ్చు, లేదు పురుగు పట్టిద్ది అనే డౌట్ ఉంటే మాత్రం మీరు ఫ్రిడ్జ్లో కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. అప్ టు 1 ఇయర్ వరకు మనం దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు పిండిని వేసుకుని, అదే మన దోశ ప్రీమిక్స్ వేసుకుని ఒక half spoon salt, 1 cup water వేసేసుకుని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాటర్ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. సో బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని అయితే నేను ఇక్కడ ఓవర్ నైట్ ఫర్మెంట్ చేస్తున్నాను. సో నైట్ అంతా పులవ పెడితే పొద్దున కల్లా మనకి పిండి అనేది చక్కగా పొంగిపోయింది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన పిండి అనేది చక్కగా పొంగింది. ఒకవేళ మీరు ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడే దోశలు వేసుకోవాలి అంటే మాత్రం కొంచెం బేకింగ్ సోడా ఉండేది కదా, వంట సోడా, అది కూడా వేసుకుని చేసుకోవచ్చు. కానీ ఇలా పులవ పెట్టుకుంటేనే మనకి హెల్త్ కూడా మంచిది, అలానే టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉంది కదా, ఇక్కడ నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మనం దోశ బ్యాటర్ ఎట్లయితే ఉండిద్దో ఆ కన్సిస్టెన్సీలో అయితే పిండి అనేది కలుపుకోవాలి. ఇక్కడ మన దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపల నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఐరన్ తవా యూస్ చేస్తున్నాను. ప్యాన్ హీట్ అయినాక కొంచెం ఆయిల్ వేసుకుని టిష్యూతో ఇలా ఈవెన్ గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన ప్యాన్ అనేది బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ అనేది లైట్ గా చిలకరించుకున్నాక మనకి ఆ హీట్ లెవెల్ అనేది ఈవెన్ గా ఉండిద్ది అనమాట. అప్పుడు దోశలు అనేవి చక్కగా కాలుతాయి. ఇప్పుడు దీనిపైన కొంచెం బ్యాటర్ అనేది వేసేసుకుని ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫస్ట్ మీకు నార్మల్ దోశ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు సైడ్స్ అంతా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుని క్రిస్పీగా కావాలంటే మాత్రం కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకుని కాల్చుకోండి. అప్పుడు మనకు కొంచెం క్రిస్పీగా వస్తాయి. సో ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకుంటే చూడండి మన దోశ కలర్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. సో ఇది వచ్చేసి మన ప్లెయిన్ దోశ. ఇప్పుడు నేను మీకు ఎగ్ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తా. సో సేమ్ బ్యాటర్ అనేది వేసేసుకుని ఇప్పుడు ఒక ఎగ్ని అయితే ఇలా పగలగొట్టుకుని వేసుకున్నాక స్పూన్ తో ఇలా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోండి ఎగ్ అనేది. సో ఇలా వేసుకున్నాక ఇప్పుడు సైడ్స్ న కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుని దీనిపైన మీరు కొంచెం ఉప్పు కారం అనేది వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కారం పొడి కానీ మీకు నచ్చింది ఏ పొడిలైనా వేసుకోవచ్చు. ఎగ్ దోశ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఫ్లేమ్ మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఇప్పుడు కారం అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా మనం ఫ్లిప్ చేసేసుకుని ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసుకోవాలి, అంటే కాల్చుకోవాలి. 2 మినిట్స్ అలా కాల్చుకుంటే సరిపోయిద్ది. సో సెకండ్ సైడ్ కూడా కాలిపోయింది కదా, ఇక్కడ మన ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది అనమాట. సింపుల్ గా ఎగ్ దోశ, మసాలా దోశ, కారపు దోశ, ఏ దోశలు కావాలంటే ఆ దోశలు వేసుకోవచ్చు అనమాట.
సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. సో ఈ దోశలతో పాటు పక్కన పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కొబ్బరి కారంతో తింటే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఇలా టైం లేని వాళ్ళు, ఇలా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసుకుంటా నానబెట్టుకునే అంత టైం లేకపోతే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, టైం సేవ్ అయిద్ది. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అలానే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.